Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే గురుకుల PGT ఫలితాలు వెల్లడి. సో వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా విడుదల చేశారనమాట. సో నేటి నుంచి పీడీకి సంబంధించి లైబ్రరియన్ పోస్టులకు మరి ధృవీకరణ పత్రాల పరిశీలన. చాలా మంది అడుగుతున్నారు TGT ఎప్పుడు రిజల్ట్స్ రావచ్చు అని చెప్పేసి. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇందులో ఉంది. సో మనకు ఆ గురుకుల పాఠశాలలో కానీ, డిగ్రీ కానీ, జూనియర్ కళాశాలలు వీటన్నిటిలో కలిపి రెండు వేల నూట నలభై నాలుగు పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాను మరి గురు గురుకుల నియామక బోర్డు ప్రకటించింది. సో ధృవీకరణ పత్రాల పరిశీలనకు వీలుగా ఆయా విద్యాలయాల్లో మరి ఫిజికల్ డైరెక్టర్లు, తర్వాత లైబ్రరియన్లను కలిపి తొమ్మిది వందల అరవై ఎనిమిది పోస్టులకు బుధవారం అర్ధరాత్రి పన్నెండు వందల డెబ్బై ఆరు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులకు కూడా మరి గురువారం ఆ జాబితాలు విడుదల చేసిందనమాట. సో మిగతా పోస్టులకు సంబంధించి రోజువారీగా అంటే ఒక్కొక్క రోజు రోజువారీగా మరి ఆ ఫలితాలు కేటగిరీ వారీగా రోజువారీగా ఫలితాలు వెల్లడించేందుకు కసరత్తు అయితే పూర్తి చేసిందనమాట. సో వారం రోజుల్లో TGT పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ మినహా మరి ఆ మిగతా వాటి ఫలితాలు అయితే వెల్లడి కానున్నాయి. వాస్తవంగా TGT పోస్టులకు మరి tet సెట్ స్కోరు తప్పనిసరి అనమాట. సో ఇటీవలే మరి సెట్ స్కోరు వివరాలు వచ్చాయి కాబట్టి వాటిని అప్డేట్ చేసిన అనంతరం మరి వన్ is to two నిష్పత్తిలో ఆ పోస్టులకు సమ తాలూకు సంబంధించినటువంటి మెరిట్ జాబితాను బోర్డు ప్రకటించనున్నదనమాట. సో ఎస్సీ గురుకుల మహిళా న్యాయ కళాశాలల్లో ఏర్పాట్లు, సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సంబంధించి అక్కడ ఏర్పాట్లు అనేవి పూర్తి చేశారనమాట. ఫలితాల వెల్లడి నేపథ్యంలో అభ్యర్థులంతా ఒకేసారి సందర్శించడంతో గురుకుల నియామక బోర్డు వెబ్సైట్లో మరి సాంకేతిక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సో దీంతో మరి ఆ బోర్డు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసింది. వివరాలను మరి గురుకుల సొసైటీ వెబ్సైట్లలోనూ అందుబాటులో ఉంచిందనమాట. సో మరోవైపు గురుకుల డిగ్రీ జూనియర్ కళాశాలలో మరి ఫిజికల్ డైరెక్టర్ లైబ్రరియన్ పోస్టులకు ఈ నెల తొమ్మిదిన అంటే శుక్రవారం మరి పాఠశాలలో పాఠశాలల్లో ఫిజికల్ డైరెక్టర్ల పోస్టులకు ఈ నెల తొమ్మిది పదో తారీఖున మరి ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. సో ఈ మేరకు అభ్యర్థులకు మరి చెక్ లిస్ట్ అందుబాటులో ఉంచింది. అభ్యర్థులు పూర్తి చేయాల్సినటువంటి ప్రాథమిక వివరాల ప్రతిని కూడా వెబ్సైట్ లో పొందుపరిచిందనమాట. సో ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు మరి ఎస్ఎంఎస్ రూపంలో కూడా సమాచారాన్ని పంపించాం. సో పరిశీలనకు హాజరు కావాలంటూ వ్యక్తిగతంగాను ఫోన్ చేసి తెలియజేశాం. హైదరాబాద్లోని మరి ఎల్బీ నగర్ ఎల్బీ నగర్లో ఉన్నటువంటి metro number metro pillar number fifteen seventy పదిహే ఫిఫ్టీన్ సెవెంటీ మరి తెలంగాణ ఎస్సీ గురుకుల మహిళా న్యాయ కళాశాలలో ధృవీకర మరి పత్ర సర్టిఫికేట్ పరిశీలన అక్కడ జరుగుతుందన్నమాట. సో లైబ్రేరియన్ పోస్టులకు మరి ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇదంతా నిన్న మనకు ఆ చెప్పాము, నిన్న ఆల్రెడీ తెలుసు. డెమో తరగతులకు ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారంట. సో చూడండి, ఫలితాలు ప్రకటించిన పోస్టుల్లో డిగ్రీ జూనియర్ కళాశాలలో పీడీ, లైబ్రేరియన్ పాఠశాలలో పీడీ పోస్టులకు మరి డెమో తరగతులు తప్పనిసరి. మాసబ్ ట్యాంక్ సంక్షేమ భవన్ ఆవరణలో ఆ తరగతుల నిర్వహణకు మరి సంక్షేమ శాఖ అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించాయన్నమాట. సో డిగ్రీ జూనియర్ కళాశాలలో పోస్టులకు తొమ్మిది పది తేదీలలో మరి ఈ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. సో డెమో డెమో క్లాసులకు తొమ్మిదో పదో తారీఖు పదకొండో తారీఖులో మరి డెమో క్లాసెస్ కూడా ఉంటాయంట వాళ్ళకి. సో ఇప్పటి వరకు ఫలితాలు వెల్లడైనటువంటి పోస్టుల వివరాలు చూసినట్లయితే సో పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు పన్నెండు వందల డెబ్బై ఆరు సంబంధించి అది కూడా వచ్చేసాయి. గురుకుల పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్లు, సో తర్వాత గురుకుల పాఠశాలలో లైబ్రరియన్లు, మరి జూనియర్ కళాశాలలో లైబ్రరియన్లు, తర్వాత జూనియర్ కళాశాలలో ఫిజికల్ డైరెక్టర్లు, సో డిగ్రీ కళాశాలలో మరి లైబ్రరియన్లు, తర్వాత డిగ్రీ కళాశాలలో ఫిజికల్ డైరెక్టర్లకు సంబంధించి ఇప్పుడు ఇన్ని పోస్టులకు సంబంధించి జాబితాలు అయితే వెల్లడి కావడం జరిగిందనమాట. సో తొమ్మిది వేల రెండు వందల పది గురుకుల పోస్టుల భర్తీ వేగవంతం చేసే చేయనున్నారనమాట. వేగవంతం చేస్తున్నారు. పీడీలు కానీ లైబ్రరియన్లు, పీజీటీ పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో మరి ఫలితాలు విడుదల చేసినటువంటి ట్రిప్ నేటి నుంచి ధృవపత్రాల తనిఖీ, హారిజంటల్ విధానంలోనే ఉద్యోగాల భర్తీ అంటూ మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో ఈరోజు రావడం అయితే జరిగిందనమాట. రెండు లక్షల జాబ్స్ పక్కా నిన్న అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ముందుగా ప్రకటించిన విధంగా రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి కట్టుబడి ఉన్నామని చెప్పేసి గవర్నర్ తమిళసై స్పష్టం చేశారనమాట. సో ఆమె మాట్లాడుతూ గవర్నర్ ప్రసంగంలో మరోసారి రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందంటూ మరి మరోసారి ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో రెండు లక్షల జాబ్స్ పక్కా భర్తీకి కట్టుబడి ఉన్నాము. సో త్వరలో మరి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అమలు కూడా చేయనున్నారంట. ఆ రెండు గ్యారంటీలు కూడా అమలు చేసే విధంగా సర్కార్ ప్రయత్నాలు చేస్తుంది. సో మనకు tspsc, హెచ్ఆర్సి సంస్థలకు పూర్తి స్వేచ్ఛ కూడా ఇవ్వనున్నారనమాట. సో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఇక అలా భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు ఉత్తర్వులు జారీ చేసినటువంటి తెలంగాణ సర్కార్ మనకు ఆంధ్రప్రభలో రావడం జరిగింది. ఒక ఫిబ్రవరి ఒకటో తారీఖున మరి ఆ చీఫ్ సెక్రటరీ ఒక మెమో జారీ చేశారు దీనికి సంబంధించి. సో ఆ విధంగా ఇది అమల్లోకి వచ్చినట్లయిందనమాట. సో ఇంకా ఇది నిన్ననే చూసాం దీనికి సంబంధించినటువంటి న్యూస్. ఇక కొలువుల జాతర తొలగిన అడ్డంకులు, గురుకులాల ఉద్యోగాల ఫలితాల వెల్లడి, త్వరలో మరి పోలీసు ఉద్యోగాల భర్తీ పూర్తి చేస్తామంటూ చెప్పడం జరిగింది. సో గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి గ్రూప్ ఫోర్ పోస్టులకు తొలగిన అడ్డంకి, మహిళా రిజర్వేషన్ అమలుపై స్పష్టత రా రావడంతో మరి గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలను మరి వెల్లడించాలని tspsc అధికారులు భావిస్తున్నారు. సుమారు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల కోసం మరి ఇప్పటికే పరీక్షలను పూర్తి చేశారు. ఇదంతా ఇక మనకు క్లారిటీ అయితే వచ్చింది, ఒక క్లియరెన్స్ వచ్చింది. తర్వాత మనకు ఎనీ టైం రావచ్చు గ్రూప్ ఫోర్ ఫలితాలకు వెల్లడించాలని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ టిఎస్పి tspsc నిన్న ఒక వెబ్ నోట్ కూడా ఇచ్చారనమాట జిఆర్ఎల్కి సంబంధించి. సో గ్రూప్ వన్ అభ్యర్థులకు మరోసారి పరీక్ష పెట్టనున్నారు. ప్రిలిమ్స్ ఆ అరవై పోస్టులను జత చేసి నోటిఫికేషన్ రానున్నది. తర్వాత మనకు group two group group three పోస్టుల పరీక్షలు కూడా తేదీలను మరి ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి త్వరలో DSC సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చే ఇవ్వడం కూడా జరిగింది. సో ఎన్ని పోస్టులు ఉంటాయి, దాంట్లో ఏందనేది మనకు కొద్దిగా ఆరు వేల పోస్టులను జత చేసి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో అంటే ప్రభుత్వం భావిస్తుంది ఇప్పటికే ఉన్నటువంటి నోటిఫికేషన్కి ఆరు వేలు ఈ యొక్క కలిపితే బాగుండు అని అనుకుంటుందంట. చూద్దాం, ఏది ఏమైనా కానీ ఇంకా చాలా పరీక్ష తేదీలు తేల ప్రకటించాల్సి ఉంది, ఫలితాలు రావాల్సి ఉన్నది, నోటిఫికేషన్లు కూడా అనుబంధ నోటిఫికేషన్లు కూడా గ్రూప్ వన్ డిఎస్సికి సంబంధించి కూడా ఇవ్వాల్సి ఉన్నది. DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు భారీ ఊరట, ఎస్జిటిలుగా నియమించేటటువంటి అంశాన్ని మరోమారు చూడండి, అప్పటి నోటిఫికేషన్ ఆధారంగానే వారి నిర్ణయాలు తీసుకోండి అంటూ హైకోర్టు నిన్న జడ్జిమెంట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో రెండు వేల రెండు వేల ఇరవై సారీ రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు DSC అభ్యర్థులకు భారీ ఊరట అయితే జరిగిందనమాట. సో వారిని ఎస్జిటిలుగా నియమించే అంశాన్ని ఒకసారి పరిశీలించాలంటూ మరి హైకోర్టు అయితే కోరడం అయితే జరిగిందనమాట. ఇక కొలువుల జాతర నియామకాలకు తొలగిన అడ్డంకులు, గురుకులాల ఉద్యోగాల ఉద్యోగ ఫలితాల వెల్లడి, మరి త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ పూర్తి, గ్రూప్ ఫోర్ ఫలితాల వెల్లడికి కసరత్తు చేస్తా ఉన్నారు. సో గ్రూప్ వన్ పరీక్ష రద్దు, తిరిగి ఉత్తర్వు, మరి పాతవారు దరఖాస్తు చేయనక్కర్లేదు, కొత్త వారికి అవకాశం కల్పించడమే. మరి సమాంతర రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. ఈ ఏడాదంతా నియామకాల జాతరే, రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి సర్కారు అయితే రెడీ అవుతుంది అన్నట్టుగా మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో ఇవ్వడం జరిగింది. సో నేటి నుంచి పుస్తకాల పండుగ ప్రారంభ ప్రారంభించనున్న మంత్రి జూపల్లి కృష్ణారావు తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు జరగనున్నటువంటి బుక్ ఎగ్జిబిషన్ అన్నమాట. హైదరాబాద్ ముప్పై ఆరవ జాతీయ పుస్తక ప్రదర్శన శుక్రవారం మరి ఎన్టీఆర్ స్టేడియంలో ప్రారంభం కానున్నదన్నమాట. సో పుస్తక ప్రపంచం మరి ఆ చాలా పది రోజుల పాటు ఉత్సవంగా జర జరపనున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎన్టీఆర్ స్టేడియంని సందర్శించండి.
ఎస్జిటిలుగా రెండు వేల ఎనిమిది DSC అభ్యర్థులు బిఎడ్ వారిని నియమించే అంశాన్ని పరిశీలించాలి హైకోర్టు. ఏపీ సర్కార్ నిర్ణయం బేష్ అన్న కోర్టు అన్నమాట. జనరల్ ర్యాంకుల జాబితా రూపకల్పనలో మార్పులు అన్నమాట. సవరణలు చేపట్టిన tspsc ఎక్కువ మందికి సమాన మార్కులు వస్తే ర్యాంకుల ఖరారుకు కొత్త మార్గదర్శకాలు అన్నమాట. సో సేమ్ మార్కులు వచ్చినటువంటి ఇద్దరికి కానీ లేదంటే అంతకన్నా ఎక్కువ మందికి సేమ్ మార్కులు వచ్చినప్పుడు సేమ్ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉన్నప్పుడు ఏం చూస్తారు? ఫస్ట్ సేమ్ మార్కులు వస్తే స్థానికత చూస్తారు. తర్వాత స్థానికత కూడా కరెక్ట్ గా ఉన్నట్లయితే అప్పుడు వయస్సును చూస్తారు అనమాట. అభ్యర్థికి ఉన్నటువంటి వయస్సును చూస్తారు. అన్ని కేటగిరీలోనూ మరి సమానంగా ఉంటే ఆ పోస్టు కావాల్సిన విద్యార్హత డిగ్రీ కానీ పీజీ కానీ డిప్లొమా కానీ ఏదైనా ఉండని పరీక్ష ఉత్తీర్ణత సాధి సాధించిన మరి తేదీని ప్రామాణికంగా తీసుకొని ర్యాంకు ప్రకటిస్తారనమాట. ఆ విధంగా కూడా ఈక్వల్గా ఉంటే ఆ అర్హత పరీక్షలో వచ్చిన మార్కులను పరిగణలోకి తీసుకుంటారు. అప్పుడు కూడా ఈక్వల్గా ఉంటే గనక ఉన్న ఆ అభ్యర్థి ఉన్నత విద్యా అర్హతను పరిగణలోకి తీసుకుంటారు. సో ఇలా అన్ని ఇంకా అంతకన్నా కూడా ఈ ఈక్వల్గా మ్యాచ్ అయితే కావు. ఒకవేళ అలా అయితే గనక మరి tspsc నిర్ణయం అంతిమంగా తీసుకోబోతుంది అనమాట. సో ఈ విధంగా మరి జిఆర్ఎల్ ర్యాంక్లో మేము పాటించేటటువంటి క్రైటీరియా ఏముందని చెప్పేసి నిన్న వెబ్సైట్ వెబ్ నోట్ అయితే మరి వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి మనకు గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్ అతి తొందరలోనే ఖచ్చితంగా రేపో మాపో అని చెప్పవచ్చు, ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్. గురుకులకు ఎంపికైన అభ్యర్థుల జాబితా విడుదల, నేటి నుంచి ధ్రువపత్రాల పరిశీలన. మరి సాక్షి పేపర్లో ఇచ్చారు, సేమ్ న్యూస్ ఇదే. సో కొత్తగా ఏం లేదు దాంట్లో. రైట్. ఉద్యోగాలపై ఫోకస్, రెండు లక్షల పోస్టుల భర్తీకి సర్కార్ అయితే కసరత్తు అయితే చేస్తా ఉన్నది. సో మరొకసారి గవర్నర్ ప్రసంగంలో ఇవన్నీ కూడా రాష్ట్రంలో యువతకు రెండు లక్షల ఉద్యోగాలు కల్పించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని, దానిపై కసరత్తు మొదలుపెట్టిందని చెప్పేసి మరి గవర్నర్ తమిళసై సౌందరరాజన్ తెలిపారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.